శుభోదయం. Naarumanchi నోట ఓ మంచి మాట. ఈ శీర్షికన నదీ స్నానం ఎప్పుడు చేయాలి, ఇదండి అంశం. నదీ స్నానం ఎప్పుడు చేయాలి? మన హిందువులకు పవిత్ర నదుల్లో స్నానం చేయటం సాంప్రదాయంగా అనాదిగా వస్తున్నది. అలా చేయటం వల్ల పాపాలన్నింటి నుంచి విముక్తి లభిస్తుందని చెప్పి సనాతన సంప్రదాయవాదులు ఎప్పటి నుంచో కూడా చెప్పుకుంటూ వస్తున్నారు. అయితే సూర్యాస్తమయం తర్వాత మాత్రం ఎవరూ నదీ స్నానం చేయకూడదండి. పవిత్ర నదుల్లో స్నానం చేయటం హిందువులకు ప్రాచీన సాంప్రదాయం. మరి గంగా, యమున, సరస్వతి, గోదావరి ఈ నదులను దేవతలతో సమానంగా పూజిస్తారు. వాటికి ఎంతో గౌరవం కూడా ఉంటుంది. మరి హిందువులకు అవి కేవలం నదులే కాదు, సాక్షాత్తు భగవత్ స్వరూపాలే. ప్రజలు ఈ పవిత్ర నదుల్లో స్నానం చేయడానికి ఎంతో దూరం నుంచి వస్తారు కదా. తమ పాపాలను కడిగేసుకోవటానికి, పాపాల నుంచి విముక్తి చేసుకోవటానికి, విముక్తి కలిగించుకోవటానికి, మనసును శుద్ధి చేసుకోవటానికి కూడా ఆ నదుల్లో స్నానం చేయాలని అనుకుంటూ ఉంటారు భక్తాదులు. అయితే సూర్యాస్తమైన తర్వాత మాత్రం ఎవరు పవిత్ర నదుల్లో స్నానం చేసేందుకు ప్రయత్నించరండి. అలా చేయటం మహాపాపం అని కూడా అంటూ ఉంటారు. హరిద్వార్, రిషికేశ్ వెళ్ళిన వారు ఎవరైనా సరే గంగానదిలో స్నానం చేసే వస్తారు. మరి గంగానదిలో స్నానం చేయటం వలన మనకి ఎంతటి ఆత్మశుద్ధి అవుతుందని చెప్పి, మోక్షం లభిస్తుందని చెప్పి అంటూ ఉంటారు. సాధారణంగా గంగా నదిని తల్లిగా కూడా మనం అందరం భావిస్తూ ఉంటాం కదా. మరి అలాగే సంక్రాంతి, కుంభమేళ వంటి పండగల సమయంలో లక్షలాది మంది గంగా నదిలో స్నానం చేయడానికి వస్తూ ఉంటారు. అసలు ఎందుకు స్నానం చేయాలి? సూర్యాస్తమయం తర్వాత ఎందుకు స్నానం చేయకూడదు? చాలామందికి సందేహం కలుగుతుంది. ముఖ్యంగా సూర్యాస్తమయం తర్వాత ఎందుకు స్నానం చేయకూడదు అని కలుగుతుంది ఆలోచన, అనుమానం. సూర్యాస్తమయం తర్వాత నదీ స్నానం చేయటం తప్పుడు పద్ధతి అని చెబుతున్నారు పురోహితులు. పురాతన కాలం నాటి ఋషులు కూడా సూర్యాస్తమయం తర్వాత నదీ స్నానం చేసేవారు కాదట. ఇతిహాసాలు చెబుతున్న ప్రకారం సూర్యాస్తమయం తర్వాత పవిత్ర నదుల్లో స్నానం చేయడం వల్ల దుష్టశక్తుల బారిన పడే అవకాశం ఉందని చెప్పి అంటూ ఉంటారు. యక్షులు స్నానం చేసి ఈ పవిత్ర నదుల దగ్గరే రాత్రిపూట కూర్చుంటారని చెప్పి చెబుతూ ఉంటారు. యక్షులు దుష్ట ఆత్మలు కాదు, కానీ నీరు, అడవులు, చెట్లు మొదలైన వాటితో ముడిపడి ఉన్న ప్రకృతిపరమైన ఆత్మలు.
ఈ జీవులు కేవలం రాత్రి సమయాల్లోనే చురుగ్గా తిరుగుతూ ఉంటాయి. మరి ఆ సమయంలోనే అవి నదీ స్నానానికి వస్తాయి కూడా. అవి నదీ ప్రాంతాల్లో సంచరిస్తున్నప్పుడు ప్రజలు నదీ స్నానం చేయటం వాటిని అగౌరవపరచడమే అని చెప్పి, వాటి కోపం వస్తుందని చెప్పి చెప్తూ ఉంటాయి పురాణాలు. నదీ స్నానం ఎప్పుడు చేయాలి? అసలు ఇప్పుడు పవిత్ర నదుల్లో స్నానం చేయడానికి ఉదయం నుంచి సాయంత్రం లోపు ఎప్పుడైనా సరే సమయాన్ని నిర్ణయించుకుంటుంటారు జనాలు, భక్తులు కూడా. కానీ పవిత్ర నదుల్లో స్నానం చేయాల్సిన సరైన సమయం బ్రాహ్మీ ముహూర్తంలోని, అంటే బ్రాహ్మీ ముహూర్తంలో అంటే తెల్లవారుజామున స్నానం చేయాలి నదుల్లో. మనుషుల్లో నదుల్లో పవిత్ర స్నానం చేయటానికి ఉత్తమ సమయంగా కూడా ఋషులు కూడా చెప్పేవారు బ్రాహ్మీ ముహూర్తం అని చెప్పి. ఆ సమయంలోనే ఆధ్యాత్మిక శక్తి ఉచ్చస్థితిలో ఉంటుందని చెప్పి కూడా ప్రగాఢ నమ్మకం కూడా ఉంది. పూజారులు కూడా సూర్యాస్తమయానికి ముందే మరి బ్రాహ్మీ ముహూర్తంలోనే స్నానం చేసి గుడిలో హారతి పడతారు. కాబట్టి ఎప్పుడూ కూడా సూర్యాస్తమయం తర్వాత నది స్నానాలు చేసేందుకు ప్రయత్నం చేయొద్దు దయచేసి అని పురాణాలు చెప్తున్నాయి. తెల్లవారుజామున బ్రహ్మముహూర్తంలో నదీ స్నానం చేస్తే పాప విముక్తి కలుగుతుంది, మోక్షం త్వరగా సిద్ధిస్తుంది. యక్షులు సూర్యాస్తమయం తర్వాత నదీ స్నానానికి వచ్చే విషయం భారతీయ పురాణాల్లో మరియు సామాజిక సంస్కృతిలో ఒక ప్రత్యేకమైన విశేషంగా చొప్పించి ఉన్నదండి. దీనికి కొన్ని కారణాలు, ప్రతిపాదనలు కూడా ఉన్నాయి. ఇవి ఆధ్యాత్మిక, సాంప్రదాయక మరియు ప్రకృతి సంబంధిత అంశాలతో ముడిపడి ఉన్నాయి. ఇవి ఆధ్యాత్మిక మరియు ధార్మిక కారణాల గురించి ఒకసారి ఆలోచిస్తే, సూర్యశక్తి నుండి ఉపశమనం కలగటం. ఫస్ట్ సూర్యశక్తి నుండి ఉపశమనం కలగటం. సూర్యుడు ప్రకృతిలో అత్యంత శక్తివంతమైన పర్యాయమైన దేవత కదా. మరి సూర్యాస్తమయానికి అంటే సూర్యుడు పశ్చిమ హారిజాన్ పై అవతరించిన తర్వాత అన్నమాట. మరి సూర్యాస్తమయానికి సూర్యుని ధూపం లేదా రశ్మి తగ్గిపోతుంది, రూపం అన్నమాట. సూర్యుడి యొక్క రూపం, ధూపం లేదా రశ్మి తగ్గిపోతుంది. ఈ సమయంలో ప్రకృతి శాంతంగా మారుతుందండి. మరియు ఇది యక్షులకు స్నానాన్ని చేసేందుకు అనువైన సమయం అవుతుంది వాళ్ళకి. అలాగే సూర్యుడి కాంతి ప్రకృతిలో అనేక విధాలుగా కూడా శక్తి, ఉష్ణం మరియు శుద్ధి తీసుకువస్తుంది. అయితే సూర్యాస్తమయ అనంతరం ప్రకృతి శాంతంగా పసుపు రంగులో ఉంటుంది. ఇది యక్షులకు స్నానానికి ఉపయుక్తమైనటువంటి సమయం అని అనిపిస్తుంది. ప్రకృతి సంబంధిత కారణాలు ఒకసారి మళ్ళీ మనం ఆలోచిస్తే కనుక రాత్రి సమయానికి ప్రకృతి యొక్క ప్రశాంత రూపం ఉంటుంది. సూర్యాస్తమయం తర్వాత ప్రకృతి శాంతంగా మారుతుంది. ఎందుకంటే రాత్రి సమయంలో ఆత్మశుద్ధి, విశ్రాంతి, అలాగే ప్రకృతికి కొత్త శక్తి చేకూరుతుంది. ఈ సమయంలో యక్షులు శక్తివంతమైన నీటిలో నడిచేందుకు లేదా శక్తిని పునఃప్రాప్తి చేసుకునేందుకు స్నానానికి వస్తారు. నది మరియు జలశక్తి ప్రభావం ఎలా ఉంటుందో ఒకసారి ఆలోచిస్తే, యక్షులు తమ శక్తిని జలంలో సమీకరించే వారిగా గుర్తించబడ్డారు. నది లేదా జలాలు శక్తిని నిలిపి ఉంచేందుకు, దివ్య శక్తిని పెంచేందుకు మంచి వాతావరణం మరియు స్థలంగా కూడా ఉంటుంది. నది వద్ద స్నానం చేయటం ద్వారా వారు దివ్యశక్తిని పొందుతారని చెప్పి నమ్మకం కూడా ఉంది. అలాగే అంతరిక్ష లేదా రహస్య దృష్టికోణం గురించి మనం ఆలోచిస్తే భావ సామర్థ్యపరమైనటువంటి సమయం కూడా ఈ తెల్లవారుజామునే అవుతుంది. బ్రాహ్మ్య ముహూర్తంలో లేకపోతే సంధ్యా సమయంలో. కొన్ని వచనాలలో యక్షులు రాత్రి సమయంలో శక్తిని సేకరించి దైవిక పరిస్థితులు మరియు ఆధ్యాత్మిక శక్తుల నుండి నూతన శక్తిని పొందుతారని చెప్పి కూడా చెప్తూ ఉంటారు. మరి రాత్రి సమయంలో నదుల పక్కన స్నానం చేయటం భూత ప్రేతాలకు, ఇతర అశుభ శక్తులకు నిరోధంగా ఉంటుందండి అది. కాబట్టి సాంప్రదాయిక మరియు సాంఘిక కారణాలు ఒకసారి ఆలోచిస్తే, సామాజిక సంస్కారం అనేటువంటి దాని గురించి కూడా మనం పరిశీలిస్తే, భారతీయ సంప్రదాయాలలో రాత్రి సమయాన్ని పవిత్రంగా, శాంతమైన సమయంగా కూడా భావిస్తూ ఉంటారు. కొన్ని సందర్భాలలో రాత్రి సమయాన్ని యక్షులు ఇతర ప్రాచీన పద్ధతులతో జాగరూకతగా జరిపేవారు. మరి నదీ స్నానం ద్వారా శుభం ఎలా కలుగుతుంది, నదీ స్నానాలు చేస్తే శుభం ఏంటి అని, అలాగే పవిత్రత సాధన కూడా నదీ స్నానం వల్ల అని చెప్పి మన పురాణాలు చెప్తున్నాయి. మరి భారతీయ సంస్కృతిలో నదీ స్నానం శుభం, పవిత్రత మరియు ఆధ్యాత్మిక శుద్ధత కొరకు చాలా ముఖ్యమైనటువంటి కార్యక్రమం ఈ నదీ స్నానం. ఈ స్నానం వల్ల శరీరాన్ని, మనసును, ఆత్మను శుద్ధి చేసుకోవచ్చు. దీనిని యక్షులు తమ శక్తిని మరింత పెంచుకోవటం కోసం కూడా ఉపయోగిస్తూ ఉంటారు. యక్షులు సూర్యాస్తమయానంతరం నదీ స్నానానికి రావటం ప్రధానంగా ఆధ్యాత్మిక ప్రకృతి సంబంధిత మరియు శక్తిని పెంచుకునే ప్రక్రియతో సంబంధం ఉంటుందండి. సూర్యుడు నమ్మకానికి అనుగుణంగా తమ శక్తిని నిరోధించే సమయంలో, శాంతమైనటువంటి రాత్రి సమయంలో తమ శక్తిని పునరుద్ధరించుకోవటం కోసం యక్షులు నదుల వద్ద స్నానం చేస్తారు. కాబట్టి యక్షులు నదుల వద్ద స్నానం చేసే సమయంలో వాళ్ళకి నరసంచారం వాళ్ళను స్పర్శించకూడదు, వాళ్ళు దర్శించకూడదు. కాబట్టి సంధ్యా సమయం అయ్యేటప్పటికీ, సాయంకాలం అయ్యేటప్పటికీ నదుల్లో స్నానం చేయొద్దు అని చెప్పడం ఇది కారణం. యక్షులు సంచరించే సమయం, స్నానాధికారులు చేసే సమయం. కాబట్టి నదీ నదాల్లో ప్రాతకాలంలో బ్రాహ్మీ ముహూర్తంలో స్నానం చేస్తే ఒక అయస్కాంత శక్తి, జలశక్తి కూడా మనలో ప్రసరించి ఆత్మశుద్ధి చెంది పరమ పవిత్రంగా మనసు ఉంటుంది, ముఖవర్చస్సు పెరుగుతుంది, ఆలోచన ధోరణి ప్రశాంతంగా మారుతుంది, దైవిక శక్తులు, దైవిక వరాలు అవన్నీ కూడా సంప్రాప్తిస్తాయి మనిషికి బ్రాహ్మీ ముహూర్తంలో స్నానం చేస్తే. స్వస్తి. భవదీయుడు Naarumanchi.